గట్టిగా అనాలే.
స్వాగతం. ఈరోజు హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం ఒంటి మామిడిపల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికల సర్పంచ్ ఎన్నికల హడావుడి కొనసాగుతున్నది. సర్పంచ్ అభ్యర్థులు తమ తమ ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నారు. ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి ఆడెపు స్రవంతి దయాకర్ అభ్యర్థి దయాకర్ గారు మనకు ఇక్కడ మన మన స్రవంతి గారు మన మధ్యలో ఉన్నారు. అసలు గ్రామంలో ఎలా ఉన్నది, గతంలో వీరు వీరు మన మాజీ సర్పంచ్గా ఇక్కడ ఉన్నారు. అక్కడ ఈ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఎటువంటి అభివృద్ధి జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఇల్లు ఇల్లు గ్రామ మీ ఇంట్లో గ్రామంలో ఇల్లు తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, అసలు ఈ ప్రజలు ఎలా ఉన్నారు, ఎలా స్పందిస్తున్నారు? ఇప్పుడు ఈ ఎలక్షన్ గెలిచే అవకాశం ఉందా?
ఉంది, చాలా మంచిగానే అంటే రిసీవ్ చేసుకుంటాను. నా పేరు శ్రవంతి దయాకరు. నేను ఒంటిమామిడిపల్లి గ్రామంలో ఒక సర్పంచ్ అభ్యర్థిగా నేను ఎన్నో అంటే ముందుకు వచ్చినాను. ప్రజలు కూడా చాలా సహకరిస్తారు నా మా పైన. నేను మా గతంలో మేము చేసిన చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు కూడా గతంలో చేసిన ఏంటంటే ఫస్ట్ మన స్కూలు స్కూలు అంటే ఓ ఓపెనింగ్ అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సర్పంచ్గా వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియం ఏమంటారు ఇంగ్లీష్ మీడియంగా చేసిళ్ళు. తర్వాత గ్రామ ప్రజల సహకారంతో బొడ్రాయి నిర్మించాము. తర్వాత ఇంకోటి మన మహిళా మహిళా తల్లులకు ఏమంటారు సంఘం మహిళా సంఘం బిల్డింగ్ కట్టించేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించిండ్రు. ఇప్పుడు ఇంకా పోచమ్మ తల్లి నిర్మాణం గుడి నిర్మాణం చేపించిన ఎల్లమ్మ ఎల్లమ్మది, తర్వాత హనుమాన్ టెంపుల్ రోడ్లు, సీసీ రోడ్లు కూడా మా అంటే గత మా ఆయన చేసిన ఆయం హాయంలోనే జరిగినాయి. ఇప్పుడు కూడా చాలా చేసేటివి ఉన్నాయి ఊరికి.
చాలా చేశారు.
మీరు మీ మీ గ్రామంలో ఒంటి మామిడిపల్లి గ్రామంలో ఇప్పుడు ఇల్లు తిరుగుతున్నారు కదా, ప్రజలు ఇప్పుడు స్థానికంగా ఎటువంటి సమస్యలను ఇబ్బంది పడుతున్నారు? ఈ సమస్యలకు మీరు సర్పంచ్గా ఒకవేళ గెలిస్తే ఏమైనా పరిష్కారం చూపిస్తారా?
ఏంటంటే మన మా ఫస్ట్ రాములవారి గుడి కోసం చాలామంది అంటుండ్రు, దానికి హామీ ఇచ్చేసినామండి. ఇంకోటి మన సీసీ రోడ్లు ఉన్నది, చిన్న చిన్న రూమ్ అంటే గల్లీలలో సీసీ రోడ్లు ఒకటి ఉంది. బీరన్న టెంపుల్కి అక్కడికి సీసీ రోడ్ ఒకటి ఉంది. ఇంకోటి మన బొ మన ఏమంటారు బొడగుట్ట బొడగుట్ట కూడా సీసీ రోడ్ ఒకటి వచ్చేసింది. మన రాములవారి గుడి కూడా అక్కడనే కట్టాలని అనుకుంటాను. ప్రజల అభిప్రాయం మేరకే చేయాలని మా ప్రయత్నం మేము చేస్తాం, చేయమని కాదు, చేయడానికే ముందొచ్చినాం. ఇంకోటి గ్రంథాలయం, పిల్లలకు అంటే పిల్లలకు కూడా గ్రంథాలయం. ఇంకోటి జిమ్ జిమ్ కూడా చేయించాలన్న ఆలోచన ఉంది మాకు. ఇంకా ఏముందబ్బా, ఇక అంతే. ఏమన్నా ఉంటే మా ఆయన పెళ్లి గ్రామంలో ఉంగరం గుర్తుకు అభ్యర్థిగా నిల్చున్నాను. నాకు అందరూ మన ఊరు ఊరున వచ్చి పేరు పేరున నాకు ఆ ఓటేసి గెలిపించాలని నా యొక్క ప్రార్థన. పెళ్లి గ్రామంలో ఉంగరం గుర్తుకు అభ్యర్థిగా నిల్చున్నాను. నాకు అందరూ మన ఊరు ఊరున వచ్చి పేరు పేరున నాకు ఆ ఓటేసి గెలిపించాలని నా యొక్క ప్రార్థన. పెళ్లి గ్రామంలో ఉంగరం గుర్తుకు అభ్యర్థిగా నిల్చున్నాను. నాకు అందరూ మన ఊరు ఊరున వచ్చి పేరు పేరున నాకు ఆ ఓటేసి గెలిపించాలి.
మా AV NEWS ఛానల్ ద్వారా ఒంటి మామిడిపల్లి గ్రామ ప్రజలకు ఏమి చెప్ప ఏం చెప్పదలుచుకున్నారు?
ఉంగరం నేను అంటే ఉంగరం గుర్తుకు ఓటేసి ప్రజలందరూ నన్ను ఓ అంటే గెలిపించాలని కోరుకుంటున్నా. తర్వాత వాళ్ళకి ఏమేమి చేయాలన్నా వాటికి నేను ముందంజుండి నా వంతు సహాయం సహకారం చేస్తాం. అంత మనవి.
మా AV NEWS ఛానల్ ద్వారా ఒంటి మామిడిపల్లి గ్రామ ప్రజలకు ఏమి చెప్ప ఏం చెప్పదలుచుకున్నారు?
ఉంగరం నేను అంటే ఉంగరం గుర్తుకు ఓటేసి ప్రజలందరూ నన్ను ఓ.